భద్రాద్రి కొత్తగూడెం అశ్వరావుపేట మండలం వినాయకపురం గ్రామంలో గండి ముత్యాలమ్మ అమ్మవారి జాతర సందర్భంగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో రికార్డింగ్ డ్యాన్స్ ముసుగులో బుధవారం రాత్రి అశ్లీల నృత్యాలను నిర్వహించారు. చిన్నారులు కుటుంబ సభ్యులతో కలిసి జాతర తిలకించడానికి వచ్చిన మహిళలు ఆలయ పరిసరాల్లో అశ్లీల నృత్యాల పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సాంప్రదాయబద్ధంగా నిర్వహించాల్సిన జాతరలో అశ్లీల నృత్యాలు చేయించిన వారిపై జిల్లా స్థాయి అధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.